శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. అమ్మవారి మీద ఒక పాట పాడుకుందాం మనం. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. ఎంత బాగున్నదో నా కన్న తల్లి, ఎంత బాగున్నదో నా కన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళకగుపించె మళ్ళీ, ఎన్నాళ్ళకెన్నాళ్ళకగుపించె తల్లి. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. జడలోన అందాల మందారమాల, జడలోన అందాల మందారమాల, మెడలోన మల్లెల కుసుమాల హేళ, మెడలోన మల్లెల కుసుమాల హేళ. ఆ మోములో వెలిగే కోటి దీపాలు, ఆ మోములో వెలిగే కోటి దీపాలు, ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. ఎంత బాగున్నదో నా కన్న తల్లి, ఎంత బాగున్నదో నా కన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళకగుపించె మళ్ళీ. కంచి కామాక్షి ఆ కాకున్న ఈమె, కంచి కామాక్షి ఆ కాకున్న ఈమె, కాశీ విశాలాక్షి కాకూడదేమి. కరుణించి చేసిన వెన్నెలే కురియు, కరుణించి చేసిన వెన్నెలే కురియు, కన్నెర్ర చేసిన మిన్నులే విరుగు, కన్నెర్ర చేసిన మిన్నులే విరుగు. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని.
కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. ఎంత బాగున్నదో నా కన్న తల్లి, ఎంత బాగున్నదో నా కన్న తల్లి, ఇన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించ మళ్ళీ. కలగంటిని నేను కలగంటిని. శ్రీమాత్రే నమః.